హలో అండి, గణేష్ నవరాత్రుల్లో రెండవ రోజు గురువారం రోజు వీడియో అండి ఇది. అవునండి, మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా చదువుకునే బుక్స్ మీద వినాయక చవితి రోజు బొట్లు పెట్టుకునే అలవాటు మాకైతే చిన్నప్పటి నుంచి ఉందండి. మా అమ్మ మా బుక్స్ మీద పెట్టేది, అదేవిధంగా మా దక్ష బుక్స్ మీద కూడా ప్రతి సంవత్సరం అయితే నేను ఇలా పెడతాను. గణేష్ ఆశీర్వాదం మా మీద ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. ఈరోజు ఇంట్లో గణపతి కోసం ఇంకా మండపం మీద గణపతి కోసం అయితే శనగ గుగ్గిళ్ళను అయితే నైవేద్యంగా పెట్టానండి. మనం రోజు యూజ్ చేసే బాక్సులు కాబట్టి నైవేద్యాలు డైరెక్ట్గా అలా కాకుండా కింద ఒక రెండు తమలపాకులు వేసుకొని అయితే నైవేద్యం అలా తీసుకెళ్తానండి నేను ఎప్పుడైనా. నాకు ఎందుకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. అన్నట్టు మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. రెండవ రోజు మార్నింగ్ నాకైతే ఎంత వరస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేశానండి. ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళి ట్యాప్ ఆన్ చేయంగానే హాట్ వాటర్ రాని ట్యాప్ నుంచి హాట్ వాటర్ వచ్చి నా లెఫ్ట్ లెగ్ కాలిపోయిందండి. అది ఎలాగ అలా సెట్ చేసుకొని వాకిలు ఉడుద్దామని బయటికి వెళ్తే కిచెన్ సైడ్స్ అందులో పిల్లి వాష్రూమ్కి వెళ్ళింది. అది క్లీన్ చేసుకొని బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దామని వేస్తే కరెంట్ ఎర్త్ వచ్చింది. ఇదేంటబ్బా ఇలా అని అనుకొని ఫస్ట్ టైం అవుతుందిలే అని గణేష్ పూజ దగ్గరికి వెళ్ళొచ్చేసరికి అయితే ఇంటి నిండా వాటర్ ఉన్నాయండి. డోర్ తీసి చూస్తే గ్రీజర్ పరిస్థితి ఇలా ఉంది.